హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా మీరు ఫస్ట్ టైం కట్ చేస్తున్నా సరే, ఎన్నిసార్లు కట్ చేసినా రాకపోయినా సరే ఇది ఒక్క మెథడ్లో కట్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్, దానికి బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి హ్యాండ్స్కి వేసుకోవాలి. తర్వాత లైనింగ్ని వన్ మీటర్ తీసేసుకున్నాను. ఇది వచ్చేసి కాటన్ అండి, ప్యూర్ కాటన్ కాబట్టి కంపల్సరీగా తడిపి ఆరబెట్టాలి. సగం కాటన్ సగం పాలిస్టర్ ఉన్న లైనింగ్లు ఉంటాయి కదా, అది అవసరం లేదనమాట. తడిపి ఆరబెట్టక్కర్లేదు, డైరెక్ట్గా మీరు కట్ చేసుకున్నా పర్లేదు. సో నేనైతే ఇది ప్యూర్ కాటన్ కాబట్టి తడిపేసి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఐరన్ ఖచ్చితంగా చేయాలంటే అది ఆప్షనల్ అండి, నేను వీడియోలో నీట్గా కనిపించడానికి, పైగా నాకు అలవాటు అయిపోయింది ఐరన్ చేయడము. సో నేనైతే ఐరన్ చేసేసుకుని నా మెథడ్లో అయితే మన ఛానల్ మెథడ్ ప్రకారం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను. హ్యాండ్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను. ఇక్కడ తడిపి ఆరబెట్టాం కదా, కాటన్ కాబట్టి ఖచ్చితంగా సింక్ అయ్యి కొంచెం క్రాస్లు వస్తాయి. క్రాస్లు అనేవి నీట్గా రావడానికి ఎల్స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. ఇలా అయిపోయిన తర్వాత నేను ఆది బ్లౌజ్ నుంచి కాకుండా బాడీ మెజర్మెంట్ నుంచి అయితే కొలతలు తీసుకున్నానండి. హైట్ వచ్చేసి హ్యాండ్ హైట్ వచ్చేసి నేను తొమ్మిదిన్నర తీసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఎల్బో హ్యాండ్స్ వరకు కావాలన్నారు. స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇది ఆర్మ్ లూజు ఎనిమిదిన్నర వచ్చింది అండి. ఎయిట్ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మూడు పావు తీసుకోవాలి. ఎనిమిది, ఎనిమిదిన్నర, ఎనిమిది ముప్పావు అలా ఎంత వచ్చినా కూడా ఎయిట్ నెంబర్తో వస్తే మూడు పావు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి పాతకు ఆరు వచ్చింది. అదేవిధంగా క్రాస్కి ఇక్కడ ఎనిమిదిన్నర కూడా మార్కింగ్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలాగే ఎగస్ట్రా ఖర్చు కోసం సైడ్కి టూ ఇంచెస్ తీసుకోండి. నాకు కొద్దిగా అతుకు పడుతుంది చంక లూజ్ దగ్గర, నేను కుట్టేటప్పుడు వేసుకుంటాను. ఇక్కడ స్ట్రైట్గా ఇలాగే లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఒక బాక్స్ లాగా రెడీ అయింది కదా, ఇక్కడే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కర్వులు అనేవి ఇక్కడే ఉంటాయన్నమాట. స్ట్రైట్గా ఒకసారి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది చూసుకుని ఎంత వచ్చినా దాన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకుని ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. ఎయిట్ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి పావు తక్కువ రెండుకి మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర వన్ ఇంచు అంతే. మన కర్వ్ స్కేల్ తీసుకొని ఈ వన్ ఇంచ్కి ఈ పావు తక్కువ రెండు ఇంచులు అని చెప్పాను కదా, దీన్ని ఇలాగా టచ్ చేయాలి. తర్వాత మళ్ళీ కర్వ్ స్కేల్ని ఇలా తిప్పేసుకుని ఇక్కడ నుంచి మనకి హ్యాండ్ కర్వ్ ఎండింగ్ ఉంది కదా, అక్కడికి మార్కింగ్ వేసుకున్నారంటే మంచి షేప్ వస్తుంది అనమాట. అదేవిధంగా హ్యాండ్ డౌన్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఫ్రంట్ పార్ట్ లోత్ అనమాట. ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసుకోండి. లేదనుకుంటే మనకి ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకున్నా సరిపోతుంది. ఏదైనా సరే కరెక్ట్గానే వస్తుందండి, ఎక్కువ తక్కువ ఏం రాదు. అయితే మనకి కర్వ్ అనేది ఇలా కర్వ్ స్కేల్తో కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలా నీట్గా కర్వ్ తీసేసుకోండి. మళ్ళీ తిప్పేసుకుని మళ్ళీ ఇంకో కర్వ్, ఈ కర్వ్ అనేది ఒక వన్ ఇంచ్ లోపే మనం డౌన్ అయిపోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. మనకి ఆర్మ్ లూజ్ ఉంది కదా, అక్కడ నుంచి వన్ ఇంచ్ ముందు నుంచే డౌన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. బ్యాక్ పార్ట్కి అవసరం లేదు, ఫ్రంట్ పార్ట్లో తీసుకునేటప్పుడే మనం కొంచెం డౌన్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి మెథడ్ అనేది, ఒక ముడత కూడా రాదు, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు హ్యాండ్స్ కట్ చేశారంటే.
ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత టూ లేయర్స్ని సపరేట్గా తీసుకుని, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లు లెఫ్ట్కి రైట్కి కావాలి కదా లోత్ అనేది, అందుకని టూ లేయర్స్ మాత్రమే తీసుకోవాలి. ఫోర్ లేయర్స్ తీసుకుంటే మాత్రం వెనకాల కూడా లోతు వచ్చేస్తుంది అనమాట. ఈ లోతు అని తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. సో దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో సైడ్కి మనకు కొద్దిగా అతుకులు పడతాయి కాబట్టి మన దగ్గర క్లాత్ ఉంటే ముందుగానే కట్ చేసేసుకుంటే కుట్టేటప్పుడు వెతుక్కోక్కర్లేదు. సో నాకు క్లాత్ ఎక్కువే ఉంది కాబట్టి కొంచెం తీసేసుకుంటున్నాను ఇక్కడ. ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. ఎప్పుడైనా సరే హ్యాండ్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేయాలి, లేదంటే బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్ కట్ చేయాలి. అంతేగాని ముందు ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఒరిజినల్ క్లాత్ అయినా సరే, లైనింగ్ క్లాత్ అయినా సరే. సో బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టుకున్నాను. ఓపెనింగ్స్ అంటే కోరాస్ ఆపోజిట్లో పెట్టుకున్నాను. ఇక్కడ కూడా ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం అంటే మనకి నడుం పట్టి కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను అనమాట. పావు ఇంచ్ తీసుకోవచ్చు, హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు. హైట్ వచ్చేసి పద్నాలుగున్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు. కింద మీరు ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నా పర్లేదు, కానీ పైన మాత్రం పావు ఇంచు తీసుకోవాలి, ఇంకెక్కువ తీసుకోకూడదు. తర్వాత వచ్చేసి ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. డీప్ నెక్ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ ఎనిమిదిన్నర కదా, దానికి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిదిన్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ కూడా తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేసేద్దాం. ఇలా నీట్గా ఇలా నీట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్ డీప్ ఎంత ఉందో మార్కింగ్ వేసుకోవాలి. ఇంకా పైనుంచి కిందకి మార్కింగ్ వేసుకుంటే నేనైతే ఒక ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేస్తున్నానండి, వాళ్ళు ఎక్కువ వద్దంటారు అందుకుని. సో మనకి ఇది థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ కాబట్టి నేనైతే రెండు పావు తీసుకుంటున్నాను. ఇలాగ రెండు పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, మనకి ఖర్చులు కావాలి కదా అందుకుని. తర్వాత వచ్చేసి మనకి ఇది మరీ ఓవర్ డీప్ కాదు, అలా అని చెప్పేసి మరీ పైకి కాదు, మామూలుగా పాతొక తొమ్మిది తొమ్మిది ఇంచుల వరకు వచ్చిందండి. సో మనం కాబట్టి మనం full shoulder five point seven తీసుకుంటే సరిపోతుంది. నెక్ కోసం రెండు పావు తీసుకున్నాను కదా, full shoulder five point seven అనమాట. అందులోనే మనకి చిన్న షోల్డర్ కూడా వచ్చేస్తుంది. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోండి. మనం చూద్దాం మ్యాచ్ అవుతుందా లేదా చెస్ట్ లూజ్ కానీ. సో పైన ఐదున్నర తీ ఫైవ్ పాయింట్ సెవెన్ కదా, కింద కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకుంటే మనకి కర్వ్ దగ్గర స్ట్రేట్గా వస్తుంది అనమాట. మనకి చంక దగ్గర నెక్ విడ్త్ వచ్చేసి కింద మూడు ఇంచులు తీసుకున్నాను, పైన రెండు పావు తీసుకున్నాను కదా, కింద మూడు ఇంచులు తీసుకున్నాను. అలా మూడు ఇంచులు తీసుకుంటాం వల్ల మనకి నీట్గా కర్వ్ అనేది వస్తుంది అనమాట. నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగ రౌండ్ తీసేసుకుని తర్వాత ఇక్కడ కూడా ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇదన్నీ కూడా స్ట్రేట్గా లైన్గా రావడానికే, అటు ఇటు వెళ్ళకుండా ఉంటే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని తర్వాత వచ్చేసి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. థర్టీ ఎయిట్ సైజ్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని మనకి కరువు స్కేల్ ఉంటుంది కదా, దాంతో నీట్గా ఇలాగా కరువు అనేది తీసేసుకోవాలి. ఇలాగా కరువు తీసేసుకుని షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఇలాగా గీత కింద నుంచి కొలుచుకోండి, మనకి ఎనిమిదిన్నర వచ్చిందా లేదా అనేది. ఓకేనా? అప్పుడు మాత్రమే మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందండి. కొంచెం అటు ఇటు అయినా కూడా మళ్ళీ ఫిట్టింగ్ రాదు, మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. షోల్డర్ కరెక్ట్గా ఇవ్వాలి, చంక డౌన్ కరెక్ట్గా ఇవ్వాలి, చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. తర్వాత గీత కింద నుంచి గీత కింద నుంచి ఇలా నీట్గా చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. సో నాకు వచ్చేసి ఎనిమిదిన్నర కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి మనకి ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది. నడుము లూజ్ వచ్చేసి నాకు తొమ్మిదిన్నర, ఇక్కడ కూడా తొమ్మిదిన్నర వచ్చిందండి డాట్తో కలిపి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకు ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మనకి ఒక పావు తక్కువ నాలుగు నాలుగు ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. అర్థమైంది కదా? నడుము లూజు కూడా నాకు డాట్తో కలిపి తొమ్మిదిన్నర వచ్చిందండి. ఆర్మ్ లూజ్ ఎంత ఉందో నడుము లూజ్ కూడా అంతే ఉంది. మళ్ళీ డాట్ కోసం వన్ ఇంచు కలపాలి కదా, అందుకు తొమ్మిదిన్నర. అంటే వీళ్ళకి చెస్ట్ నడుము సేమ్ ఉందన్నమాట. అలాంటి వాళ్ళకి బ్లౌజ్ అనేది బాగా కుదురుతుందండి, నీట్గా వస్తుంది అనమాట. కొంతమందికి ఆర్మ్ లూజ్ ఎక్కువ, చెస్ట్ తక్కువ, నడుము లూజ్ ఎక్కువ, అలాంటి ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడాలి మనకి ఫిట్టింగ్ ఇవ్వడానికి. ఇలాంటి వాళ్ళకైతే ఈజీగా ఫిట్టింగ్ వచ్చేస్తుంది, మనం కష్టపడక్కర్లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసుకోండి మనకి బ్యాక్ పార్ట్ డాట్స్ దగ్గర. సో ఇది అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి కోరస్ మన వైపుకే ఉండాలి, ఫోల్డింగ్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలన్నమాట. సో అలాగైతేనే మనకి ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. ఇలా నీట్గా సదిరేసుకున్న తర్వాత ఇది క్రాస్ కటింగ్ అండి, అందుకని చెప్పేసి క్రాస్గా తీసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా క్రాస్గా తీసుకుంటే మనకి కరెక్ట్గా క్రాస్ అనేది వచ్చేస్తుంది. కోరాస్ ఎప్పుడు కూడా మన వైపు ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ it ఈజ్గా మార్కింగ్ వేసుకోవాలి, ఏ మాత్రం కూడా మార్పు అనేది చేయకూడదు. అలా చేస్తేనే మనకి కరెక్ట్గా వస్తుంది. అందుకనే నేను చెప్తా ఉంటాను, బ్యాక్ పార్ట్ అనేది బ్లౌజ్కి పిల్లర్ లాంటిది. బ్యాక్ పార్ట్ మీదే ఫ్రంట్ పార్ట్ అనేది ఆధారపడి ఉంటుంది అనమాట. సో బ్యాక్ పార్ట్లో మనకి ఎంత బాగా ఇస్తే కర్వ్ షేప్స్ అన్నీ కూడా ఫ్రంట్ పార్ట్లో అంతే బాగుంటాయి. కానీ చెస్ట్ దగ్గర మాత్రం జాగ్రత్తగా ఉండాలి ఫ్రంట్ పార్ట్ దగ్గర. సో నా మెథడ్ ప్రకారం సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటానండి. నార్మల్ బ్లౌజులకి, బోట్ నెక్లకి అయితే వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాను. దానివల్ల మనకి చెస్ట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది అనమాట. యాజ్ టీజ్గా కరువు తిరిగిన చోట మూడు చోట్ల మార్కింగ్ వేసుకోండి.
ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని హుక్స్ పట్టి కాజా పట్టి అంటే బ్యాక్ పార్ట్లో వీపు పార్ట్ అనమాట. వీలర్ సహాయంతో ఎల్ షేప్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకి కరువు తిప్పడానికి ఈజీగా ఉంటుంది, బాగా ఈజీగా అర్థమవుతుంది. సో ఇప్పుడు నెక్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకుని తీసేసేయండి. ఇంకా బ్యాక్ పార్ట్తో మనకి పని లేదు. ఇక్కడ మనకి వీలర్ సహాయంతో మార్కింగ్ వేసాను కదా, నాకైతే మార్కింగ్ గుర్తులు కనిపిస్తున్నాయి, సింబల్స్. సో ఇలాగే నీట్గా ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కార్నర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ నీట్గా చూడండి, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు పొడుగు ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా పర్లేదు, లేదంటే మీరు కొలతలతో తీసుకున్నా పర్లేదు, ఏది తీసుకున్నా కూడా ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. సాగదీసినట్టు టేప్ కూడా సరిగ్గా పెట్టి బాడీ మీద తీసుకుంటే సరిగ్గా పెట్టి తీసుకోవాలి. పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఉందండి వీళ్ళకి, ఆరున్నరకి మార్కింగ్ వేసేసాను. అయితే మనకి చాలామంది వీ షేప్ వస్తుందక్క కట్ చేసి కుట్టిన తర్వాత అంటున్నారు. అలాంటప్పుడు ఒక పావించు క్రాస్గా మార్కింగ్ వేసుకుని అప్పుడు రౌండ్ తీసుకుంటే వీ షేప్ రాదండి, పావించు సరిపోతుంది, ఇంకెక్కువ అవసరం లేదు. ఒక పావించు ఇలాగ నీట్గా రౌండ్ అయితే మార్కింగ్ వేసుకోండి. మీకు రౌండ్ రాకపోతే కర్వ్ స్కేల్ అయినా తీసేసుకోండి. కర్వ్ స్కేల్ చాలా బాగుంటుందండి, మంచిగా వస్తుంది అనమాట షేప్ అనేది. తర్వాత షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది పదమూడు ఇంచులు వచ్చింది. పదమూడు ఇంచులు అంటే కింద ఖర్చులతో కలిపి మన షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, ఖర్చులతో కలిపి నాకు పదమూడు ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ ఖర్చులు వదిలేసి తర్వాత నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. వదిలేసి నాకైతే ఒక నాలుగు పావుకి మార్కింగ్ వేసుకుంటున్నాను. దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. డాట్ పొడుగు వచ్చేసి రెండు పావు, ఓకేనా. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి రెండున్నర మార్కింగ్ వేసుకుని వీళ్ళకి చెస్ట్ మామూలుగానే ఉంటుంది, మరీ తక్కువ కాదు మరీ ఎక్కువ కాదు. వన్ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్. ఇలా ట్రయాంగిల్ షేప్ ఇచ్చేసి నీట్గా షేప్ తిప్పేసేయండి. ఈ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర అన్నా ఉండాలండి కనీసం. చూడండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి తేడా కనీసం రెండున్నర ఇంచులు ఉంటే షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రెండు డాట్ని బేస్ చేసుకుంటూ మూడో డాట్ ట్రయాంగిల్ వచ్చేటట్టు జస్ట్ మార్కింగ్ వేసుకోవాలి. కుట్టేటప్పుడు బ్యాక్ మనకి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ వేస్తాం కదా, దాన్ని పట్టుకుని చంక దగ్గర డాట్ వేస్తాం అనమాట. జస్ట్ మనకి ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టు ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది అంతే. ఇంకా అంతకు మించి మనం కటింగ్లో ఏం చేయక్కర్లేదు. మూడో డాట్కి కుట్టేటప్పుడే మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. అంటే మెయిన్ డాట్ వేస్తాం కదా, దాన్ని పట్టుకుంటే దానికి తిన్నగా వస్తే అప్పుడు చంక డాట్ అనేది బాగా వస్తుంది. అప్పుడే మనకి మూడు డాట్లు పర్ఫెక్ట్గా వచ్చి ఫిట్టింగ్ కూడా బాగుంటుంది, ఫ్రంట్ పార్ట్ బాగా కుదురుతుంది అనమాట. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి సో చిన్న టక్ ఇచ్చేసేయండి ఇక్కడ, ఇక్కడ కూడా చిన్న టక్ అనేది ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. దీన్ని ఈ మార్కింగే అడుగు భాగంలో కూడా వేసేసుకుందాం. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం వచ్చేసి షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ కోసం మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని గ్యాప్ ఎంత ఉందో చెక్ చేయాలి సైడ్ జాయింట్ వైపు, లేకపోతే హెచ్చు తగులు వస్తాయండి. ఓకేనా? ఇలా పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే కూరని తీసేస్తాను ఒకటి పావు ఇంచుతోటి. కూర తీసేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ దానికోసం పట్టి తయారు చేసుకోవాల్సిన పని లేదు. వన్ సైడ్ కూర ఉంటుంది కదా, ఫోల్డ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఉన్న క్లాత్లోనే షేప్ బెల్ట్ అనేది మనం రెడీ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేస్తే మనకి సైడ్ జాయింట్ వైపుకి ఎంత గ్యాప్ వస్తుందో అంతా మనకి షేప్ బెల్ట్ రెడీ చేసుకోవాలన్నమాట. ఓన్లీ సైడ్ జాయింట్ వైపు మాత్రమే, మళ్ళీ ఉక్సు పట్టి దగ్గర షేప్ దగ్గర అవసరం లేదు. జస్ట్ ఇలా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని ఒక పావించి పైకి వదిలేయండి. కింద ఎలాగో ఖర్చు ఉంటుంది మనకి, పైన ఖర్చు కావాలి కదా, పైన షేప్ బెల్ట్ జాయింట్కి కింద ఆల్రెడీ ఖర్చుతోనే మనం కొలుచుకుంటున్నాము. బ్యాక్ పార్ట్ ఖర్చు ఉంటుంది కాబట్టి ఇక్కడ పావించి వదిలేస్తే నాకు రెండున్నర ఇంచులు వచ్చింది. సో ఆ రెండున్నర ఇంచులు అనేది సైడ్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా నీట్గా పెట్టేసుకుని సైడ్కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ రెండున్నర ఇంచులు కరెక్ట్గా పెట్టేసుకోండి. రెండున్నర ఇంచులు తీసుకోండి. ఈ థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్కి మనం పదకొండు ఇంచులైనా తీసుకోవచ్చు, పదకొండున్నర అయినా తీసుకోవచ్చు. పొడుగు అనేది సరిపోతుంది. నడుము లూజ్ కూడా చెస్ట్ లూజ్తో సమానంగా ఉంది కాబట్టి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు నాకు మూడు ఇంచుల వరకు తీసుకున్నానండి. మూడు మూడు పావు తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇక్కడ మాత్రం రెండున్నర తీసుకోండి షేప్ దగ్గర, అప్పుడు మీకు మంచిగా పర్ఫెక్ట్గా షేప్ అనేది వస్తుంది. ఈ సైజు వాళ్ళకైతే ఇంత అయితే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. అయిపోయిన తర్వాత మీ దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేసేసుకోండి. నేను అవసరమైతే పైపింగ్ వేస్తాను, లేదంటే పట్టి అతికేస్తాను, హెమ్మింగ్ పట్టి, అది హెమ్మింగ్ పట్టి కుడతాను. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఖచ్చితంగా టూ లేయర్స్ ఉండాలండి, లేకపోతే మనకి అస్సలు బాగోదన్నమాట, షేపు జారిపోతుంది. ఖచ్చితంగా టూ లేయర్స్ ఉండాలి, అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో మనకి హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, షేప్ బెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని వన్ బై వన్ మనం కట్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ తీసేసుకుంటానండి, ఎందుకంటే మనకి బార్డర్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా హ్యాండ్స్ అయితే బార్డర్ వైపే రావాలి కదా. సో మనకి వేరే ఆప్షన్ కూడా లేదు కాబట్టి మనం ఫస్ట్ తీసేసుకుందాం ఇలాగా.
ఇలా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా ఇలా నీట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ అదే సారీ కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్కి మనకి అతుకులు పడతాయి కాబట్టి ఒరిజినల్ క్లాత్కి అతుకులు పడవు, ఎందుకంటే సైడ్కి మనకి క్లాత్ ఉంది. ఇప్పుడు ఈ ఉన్న క్లాత్లోనే back part, front part, shape belt adjust చేసుకున్న తర్వాత కట్ చేయాలి. మళ్ళీ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుని తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటే కుదరదు, ముందే ప్లాన్ వేసుకోవాలి. ఎక్కడ ఏది వస్తుందో చూసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. మన క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గానే వేసుకోవాలండి. తర్వాత ఉన్న క్లాత్లో షేప్ బెల్ట్ చాలా ఈజీగానే అయిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. క్లాత్ ఎక్కువే ఉంది కాబట్టి. అయినా సరే క్లాత్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా ముందు ప్లాన్ వేసుకున్న తర్వాతనే కట్ చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే హ్యాండ్స్ అయితే ప్లానింగ్ అవసరం లేదు, ఖచ్చితంగా హ్యాండ్స్ కట్ చేయాల్సిందే. బాడీ పార్ట్ మాత్రం ముందు తొందరపడి బ్యాక్ పార్ట్ కట్ చేస్తారు, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్కి క్లాత్ తక్కువ వస్తుంది, షేప్ బెల్ట్ కూడా అసలు ఉండదు. అలా చేయకూడదు ఎప్పుడు కూడా, ముందు ప్లాన్ వేసుకోవాలి. ఇక్కడ ప్లాన్ వేసుకున్న తర్వాతే కట్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మీకు ఫస్ట్ టైం కట్ చేసిన బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా కటింగ్ వచ్చేస్తుందండి. మీకు ఒక్క బ్లౌజు నా మెథడ్లో కట్ చేయండి, నా మెథడ్లో కుట్టండి, అంతే, ఇంకేం అవసరం లేదు. మీరు పాత వీడియోస్ కూడా చూడండి, చాలామంది సక్సెస్ అయ్యారు. వాళ్ళ బ్లౌజులే కాదు కస్టమర్ బ్లౌజులు కూడా కుడుతున్నారంట. చాలా బాగుందక్క, మంచి ఫినిషింగ్ వస్తుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది అంటున్నారు కస్టమర్స్ అని. సో కాబట్టి మీరు నా మెథడ్లో కట్ చేయండి, నా మెథడ్లో కుట్టండి. లేకపోతే సగం సగం మీ మెథడ్లో కట్ చేస్తే మాత్రం ఫిట్టింగ్ వస్తుందా రాదా అనేది మాత్రం నేను చెప్పలేను. మొత్తం నా మెథడ్లో కట్ చేయండి ఒక బ్లౌజు, నా మెథడ్లో కుట్టండి, అప్పుడు ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్.